నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎక్కడికి వెళ్ళినా సరే మనము మాల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మనమైతే ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకుంటూ ఉంటాము. దీనికి సంబంధించి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఆరోగ్య సౌకర్యాల కోసం హాస్పిటల్స్ లోపల ఫోటోగ్రఫీకి సంబంధించిన నియంత్రణలను కువైట్లో ఉన్న ప్రజలు గమనించవలసిన అవసరం ఉందని చెప్పి స్పష్టం చేసింది. కువైట్లోని రోగుల గోప్యత, గౌరవం మరియు వారి యొక్క డేటా యొక్క గోప్యతను రక్షించడం మా మొదటి ప్రాధాన్యతలో ఒకటి అని చెప్పేసి రోగులందరికీ సురక్షితమైన వాతావరణంలో ఆరోగ్య సంరక్షణ అందేలా మేము పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీ ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో కువైట్లోని హాస్పిటళ్లకు మీ యొక్క స్నేహితులను కానీ బంధువులను కానీ మీకు తెలిసిన వారిని చూసేందుకు వెళ్ళేటప్పుడు దయచేసి ఫోటోలు తీయడం కానీ వీడియోలు తీయడం కానీ చేయవద్దని చెప్పి అధికారులు అయితే స్పష్టం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది రోగుల గోప్యతకు కానీ వాళ్ళ యొక్క డేటాకు సంబంధించి మేము మొదటిగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నామని చెప్పి ఆరోగ్యకరమైన వాతావరణంలో వారికి ఆరోగ్యాన్ని అందించడం మా యొక్క బాధ్యత అని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే మన భారతీయులు ఉన్నారో మీరు ఎవరైనా సరే హాస్పిటల్లో ఉన్న మీ వాళ్ళను చూసేందుకు వెళ్ళేటప్పుడు ఫోటోలు వీడియోలు అయితే తీయకండన్నా, ఒకవేళ ఫోటోలు వీడియోలు తీస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ హెచ్చరిస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.